ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సంసారంలో భార్యాభర్తల దాంపత్యం చాలా మాధుర్యంగా ఉంటేనే ఆ సంసారం బాగా నడుస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. మరి ఆ మాధుర్యం ఏర్పడాలి, ఎప్పటికీ అలా ఉండాలంటే ఈ చిన్న పనులు చేయండి, తప్పకుండా మీ మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ బెల్ని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ప్రేమ భార్యాభర్తల మధ్య సంబంధాన్ని పటిష్టంగా చేస్తుంది. అంతేకాదు, రిలేషన్షిప్లో అవగాహన ఉంటే ఈజీగా కష్టాలను కూడా ఎదుర్కోవచ్చు. అయితే కొన్నిసార్లు పరస్పర అవగాహన, సమన్వయము లోపించడం వల్ల సంబంధంలో సమస్యలు ఏర్పడతాయి. అయితే తమ మధ్య సమస్యలు ఎందుకు పెరుగుతున్నాయి అనేది వ్యక్తికి, బాధిత వ్యక్తికి అర్థం కాదు. ఇలా జరగడానికి కారణం వాస్తు దోషాలు కూడా ఉంటాయి. అలాగే బంధాలు వెనుక అపార్థాల కారణం వాస్తుకు సంబంధించిన నియమాలు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. వాస్తుశాస్త్రంలో చెప్పిన నియమాలను విస్మరించడం వల్ల ఆర్థిక, శారీరక సమస్యలు వస్తాయి. వాస్తు సంబంధించిన చిట్కాలతో సంబంధాన్ని మరింత బలంగా చేసుకోవచ్చు. మరి బంధం బలపడాలంటే వాస్తు ప్రకారం బెడ్రూమ్లో ఎలాంటి వస్తువులు ఉంచుకోవడము తెలుసుకుందాం. ముందుగా లవ్ బర్డ్స్. పేరుకు తగ్గినట్లుగా లవ్ బర్డ్స్ ప్రేమకు చిహ్నంగా ఉంటాయి. మీరు మీ గదిలో ప్రేమ పక్షిని పెట్టుకోవాలని భావిస్తే దానిని ఎల్లప్పుడూ నైరుతి దిశలో పెట్టుకోవాలి. అయితే ప్రేమ పక్షి విగ్రహానికి బదులు దాని బొమ్మను కూడా గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల రిలేషన్షిప్లో మాధుర్యం వస్తుంది, ప్రేమపూర్వక వాతావరణం ఏర్పడుతుంది. ఇక రాధాకృష్ణ చిత్రం. ప్రేమకు చిహ్నంగా భావించే రాధాకృష్ణుల చిత్రాన్ని బెడ్రూమ్లో పెట్టుకోవడం మంచిది. వాస్తు ప్రకారం రాధాకృష్ణుల చిత్రం లేదా విగ్రహాన్ని పడక గదిలో నైరుతి దిశలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. అలాగే వెదురు మొక్క. వాస్తుశాస్త్ర ప్రకారం వెదురు మొక్క అదృష్టాన్ని చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇది ఇంట్లో పెంచుకుంటే కుటుంబంలో ఆనందం, సంపద తెస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సంబంధం చక్కగా కొనసాగడానికి దోహదపడుతుంది. అయితే ఈ మొక్కను బెడ్రూమ్లో పెట్టుకోవాలంటే తూర్పు లేదా దక్షిణ దిశ మంచిది. వెదురు మొక్క ఎంత వేగంతో పెరుగుతుందో అదేవిధంగా ఆ వ్యక్తి ఆర్థిక పురోగతి కూడా అదే వేగంతో ఉంటుందని ఒక నమ్మకం. అందుకనే ఒకసారి వెదురు మొక్కను పెంచడం మొదలు పెడితే అది ఎండిపోకుండా చూసుకోవడం చాలా ఉత్తమం. ఇక హిమాలయాల చిత్రం. ఇంట్లో హిమాలయ బొమ్మ పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుందని ఒక నమ్మకం ఉంది. నిజంగా అలా జరుగుతుంది. పడక గదిలో హిమాలయాలకు సంబంధించిన చిత్రాన్ని ఉంచుకోవడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది, సంతోషకరమైన వాతావరణం కూడా ఏర్పడుతుంది. అంటే హిమాలయ అంటే మన హిమాలయ సంబంధించిన చిత్రాన్ని పెట్టుకోవడం వల్ల మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులు కానీ మీరు బెడ్రూమ్లో పెట్టుకొని చూడండి, తప్పకుండా భార్యాభర్తల మధ్య ఉండే ఏదైనా సరే మంచి సంబంధం ఏర్పడడానికి చాలా అనుకూలం. ఇది వాస్తు శాస్త్ర ప్రకారం చెప్తున్న విషయం. ఒకసారి ప్రయత్నించండి. Thank you, thank you for watching.